Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండి చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో పావు కప్పు దాకా పెసరపప్పు వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ముప్పావు కప్పు దాకా బియ్యాన్ని వేసేసుకొని ఈ రెండింటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. బియ్యాన్ని ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి చక్కెర పొంగలి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఒక కప్ దాకా రైస్ అయింది కదా. దీన్ని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని తర్వాత రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండింతల వాటరు. అలాగే మూత పెట్టేసి మూడు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్కర్ అనేది పూర్తిగా చల్లారనిచ్చేసి రైస్ని చెక్ చేసుకోండి. రైస్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మరీ మెత్తగా అవ్వదు, మరీ పొలుగ్గా ఉండదు, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక బాండిని తీసుకోండి. దాంట్లో అరకప్పు బెల్లం, అరకప్పు దాకా పంచదార వేసుకోండి. పావు కప్పు దాకా వాటర్ని వేసేసుకొని జస్ట్ మనకి బెల్లం కరిగేదాకా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మీరు కొంచెం sweet కనుక ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు దాకా పంచదార కానీ బెల్లం కానీ యూజ్ చేయండి. చక్కెర కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఈ క్వాంటిటీ సరిపోతుందండి. దీన్నంతా కూడా ఇలా వడగట్టేసేసుకొని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ వెలిగించేసుకోండి. ఇంకొక పది నిమిషాల పాటు మూత పెట్టేసి మనం వీటిని కుక్ చేసుకోవాలండి. కొంచెం దగ్గర పడుతుంది. రైస్ ఉండలు లేకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ అయిపోయాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని చూడండి, కన్సిస్టెన్సీని దగ్గర పడే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ మనకి కొంచెం దగ్గర పడి ఈ విధంగా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ఇంకో బాండి పెట్టేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనే ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు పొలుకులు వేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక కిస్మిస్లు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇందాక రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారి నైవేద్యంలో ఒకటైన చక్కెర పొంగల్ని ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన చక్కెర పొంగల్ని మీరు కూడా ఇంట్లో సింపుల్గా ఇలా చేసేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. And thank you for watching.